హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకి ముఖ్య గమనిక. ఏప్రిల్ 2025 జీతాలు మరియు పెన్షన్ చెల్లింపుల తాజా సమాచారము. సో ఉద్యోగుల Salary అండ్ పెన్షనర్స్ యొక్క పెన్షన్ బిల్లులు సిఎఫ్ఎంఎస్ పేరోల్ నందు అప్లోడ్ చేయబడ్డాయన్నమాట డిడిఓ గారి చేత. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించి ఏప్రిల్ నెల 2025 ఏప్రిల్ నెలకు సంబంధించి జీతాల పే స్లిప్స్ అయితే ప్రస్తుతం జనరేట్ అవుతున్నాయండి. సో జీతాల పే స్లిప్స్ జనరేషన్ ఈ నెలకు సంబంధించిన pay slips bill number generate కావడం ప్రారంభమైంది. చాలామంది ఉద్యోగులకు వారి పే స్లిప్స్ అయితే అందుబాటులో ఉన్నాయి, డౌన్లోడ్ చేసుకోగలరు. ఇక 1వ తేదీన జీతాలు పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. గమనిక, ఏపీ ఉద్యోగులు ఉపాధ్యాయుల యొక్క పే స్లిప్స్ నిధి యాప్లోను మరియు నిధి వెబ్సైట్లోనూ డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్స్ మాత్రం కేవలం నిధి వెబ్సైట్లోనే పే స్లిప్స్ డౌన్లోడ్ చేయాలి. ప్రస్తుతానికి ఏపీ ఉద్యోగులకి ఉపాధ్యాయులకి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయండి. సో ఈ విధంగా మనము మన మొబైల్లో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి బ్రౌజర్లో ఈ విధంగా నిధి లాగిన్ అని టైప్ చేసినట్లయితే ఈ పేజ్ అనేది కనిపిస్తుంది. దీనిపైన క్లిక్ ఇచ్చిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. ఇక్కడ లాగిన్స్లో సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయిన తర్వాత మనకు పేస్లిప్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ మనకు ఇయరు మంత్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మనకు రీసెంట్ పేస్లిప్స్లో ఏప్రిల్ 2025 అనేది ఉంటుంది. ఇక్కడ వ్యూ మీద క్లిక్ చేసినట్లయితే మనకు పేస్లిప్ అనే విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయిన పేస్లిప్లో మన యొక్క డీటెయిల్స్, ఎర్నింగ్స్, డిడక్షన్స్ ఇవన్నీ చెక్ చేసుకోవాలి. డిడక్షన్లు పరిశీలన, ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు అందరూ కూడా తమ పేస్లిప్లోని డౌన్లోడ్ చేసుకొని అందులోని వివరాలను, ముఖ్యంగా జీతభత్యాలు మరియు డిడక్షన్స్ క్షుణ్ణంగా పరిశీలించుకోవాల్సిందిగా అయితే కోరడమైనది. ఏమైనా వ్యత్యాసాలు కానీ సందేహాలు కానీ ఉన్నట్లయితే సంబంధిత DDO, drawing and disbursing officer లేదా ట్రెజరీ అధికారుల దృష్టికి వెంటనే తీసుకెళ్లగలరు. పెన్షనర్లకు సంబంధించిన సమాచారము. పెన్షనర్స్కి పేస్లిప్స్ అయితే ప్రజెంట్ డౌన్లోడ్ కావట్లేదండి. సో 30 రోజులు ఉన్న నెలలో పెన్షనర్స్ యొక్క పే స్లిప్స్ అనేవి 28వ తేదీ మిడ్ నైట్ అయితే జనరేట్ అవుతాయి.
సో పెన్షనర్స్ యొక్క పేస్లిప్స్ జనరేషన్ ఏప్రిల్ 2025కు సంబంధించిన పెన్షన్ పేస్లిప్స్లు ఈ నెల 28వ తేదీ అర్ధరాత్రి నుండి జనరేట్ కానున్నాయి. సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో తనిఖీ. పెన్షనర్లు తమ పేస్లిప్లను ఏప్రిల్ 28, సో ఈ నెల 28వ తేదీన అనగా మరో 2 రోజుల్లో సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక పేస్లిప్స్ జనరేట్ కాని పక్షంలో ఒకవేళ అయినా కూడా ఏప్రిల్ 28 తర్వాత కూడా మీ యొక్క పెన్షన్ పేస్లిప్ జనరేట్ కాకపోతే దానికి ప్రధాన కారణం మీ వార్షిక లైఫ్ సర్టిఫికేట్ రీవాలిడేషన్ సమాచారం సంబంధిత ట్రెజరీ కార్యాలయంలో నమోదు కాకపోవడమే అని భావించాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం పెన్షనర్స్ తమ లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించడం అనేది సబ్మిట్ చేయడం తప్పనిసరి. ఒకవేళ అలా జనరేట్ కాని వారు తక్షణంగా తీసుకోవాల్సిన కొన్ని చర్యలు చూద్దాము. సో అటువంటి వారికి ఎవరికైనా పేస్లిప్ జనరేట్ కాకపోతే తక్షణమే సంబంధిత జిల్లా లేదా సబ్ ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించి లైఫ్ సర్టిఫికేట్ పరిస్థితి తెలుసుకోవాలి. సో వారి మార్గదర్శకత్వం మేరకు అవసరమైన డాక్యుమెంట్స్ సమర్పించడం లేదా ఇతర ప్రక్రియలను పూర్తి చేయాలి. పెన్షన్ పునరుద్ధరణ ఈ ప్రక్రియను త్వరగా పూర్తి చేస్తే కనీసం మే నెల 2025 నుంచి పెన్షన్ చెల్లింపులు పునరుద్ధరించబడే అవకాశం అయితే ఉంటుంది. కావున అటువంటి పెన్షనర్స్ ఎవరికైతే పేస్లిప్స్ జనరేట్ కావో వారు సో 28వ తేదీ తమ పేస్లిప్స్ జనరేట్ అయిందో లేదో తప్పనిసరిగా నిర్ధారించుకొని ఈ విధంగా జిల్లా డిటిఓ లేదా ఎస్టీఓలను కాంటాక్ట్ అవ్వడం అయితే కాంటాక్ట్ అయ్యి ఈ విధంగా సమస్యను పునరుద్ధరించుకోవాల్సిందిగా అయితే కోరడమైనది. ఇక జీతాలు బిల్లులు ప్రస్తుత స్టేటస్. ప్రస్తుతం ఉద్యోగుల జీతాలకు సంబంధించిన కొన్ని బిల్లులు వివిధ దశల్లో అయితే ఉన్నాయండి. సో ఇప్పటి వరకు అప్రూవల్ అయినటువంటి బిల్లుల వివరాలు చూసుకున్నట్లయితే కొవ్వూరు, నెల్లూరు, అనంతపురం, చింతలపూడి, ఏలూరు, విజయవాడ, ప్రకాశం, నెల్లూరు, మడకశిర, కర్నూలు, ఏలూరు, రాజోలు, రైల్వే కోడూరు, సీతమ్మధార, పార్వతీపురము. ఎస్టీఓ గారి పరిధిలో తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి తదితర ఎస్టీఓ పరిధిలో ఉద్యోగుల మరియు ఉపాధ్యాయుల జీతాల బిల్లులు అయితే కొన్ని బిల్ not approve స్టేజ్లో ఉండగా మరికొన్ని వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోకి అయితే వెళ్ళాయి. ఏవైతే బిల్ not approval స్టేజ్లో ఉన్నాయో అవన్నీ కూడా మనకు మరి 1-2 రోజుల్లో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకోవడం జరుగుతుంది.
సో ఈ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే కొన్ని శాఖల బిల్లులు ఇప్పటికే ఆమోదం పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయండి. నిధుల విడుదల కోసం వేచి ఉంది. సో ఈ స్టేజ్లో అయితే ఉన్నాయి. అంటే ట్రెజరీ ఆమోదం పూర్తయింది, కానీ ప్రభుత్వం నిధుల విడుదల కోసం వేచి ఉన్నాయి. Bill not approval. మరికొన్ని బిల్లులు బిల్ not approval అయితే ఉన్నాయి. సో ముఖ్యంగా విద్యాశాఖకు చెందిన బిల్స్ ఇంకా బిల్ not approval స్టేజ్లో అయితే ఉన్నాయి. ట్రెజరీ సంబంధిత ట్రెజరీ are PAO కార్యాలయంలో ఇవి ఇంకా ప్రాసెసింగ్లో అయితే ఉన్నాయి. ఆమోదం అంచనా. సో ఈ బిల్ not approval స్టేజ్లో ఉన్నటువంటి బిల్లులు కూడా రాబోయే రోజుల్లో 1-2 రోజుల్లో మనకు ఆమోదం పొంది తర్వాత అవి కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకైతే చేరుకుంటాయి. సో మరి 1వ తేదీన జీతాలు జమ కానున్న డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే ముందుగా పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయం Employees కి, హెల్త్ డిపార్ట్మెంటు, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు మొదటగా అయితే జీతాలు జమ కానున్నాయి. అలాగే 1వ తేదీనే జమ కానున్న పెన్షన్స్ కూడా 1వ తేదీన జమ అవుతాయి. మిగిలిన డిపార్ట్మెంట్ వారికి 1వ తేదీ పైన జీతాలు జమ అవుతాయి. ఇక ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్స్ సమాచారాన్ని గమనించి తమ పేస్లిప్స్ మరియు బిల్లు స్టేటస్ని ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకుంటూ అవసరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా అయితే కోరడమైనది. 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు పడే జిల్లా ట్రెజరీల లిస్ట్ ఇక్కడ చూడొచ్చు. Treasury code, treasury name: Dharmavaram, Chodavaram, Palamaner, Puttur, Rayachoti, Vinukonda, Allagadda, Giddalur, Tiruvuru, Bhimavaram, Dhone, Gudur, Hindupur, Kadiri, Kandukur, Madanapalle, Markapuram, Nandigama, Narasaraopet, Nellore, Ongole, Rajampet, Ramachandrapuram, Repalle, Sattenapalle, Tadepalligudem, Tirupati, Tenali, Uravakonda, MSR road, Kanigiri, Sompeta, Jammalamadugu, Kothapeta, Koilakuntla, Atmakur, S Kota, Chirala, Macherla, Mangalagiri, Vincentpeta, Nandikotkur, Nellore, Cumbum, Banaganapalle, Chilakaluripet, Perucherla, Nidadavolu, Guntur, Ponnur, Mummidivaramu, Pileru, Proddatur, Bangarupalem, Kothavalasa, Ibrahimpatnam, Achanta, Achampet, Chennur, Chittivalasa, Dachepalle, Dharmajigudem, Draksharamam, Gajuwaka, Ganapavaram, Jagannayakpur, Jaggannapeta, Karempudi, Kodumur, Mudinepalli. So screen పైన చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ యొక్క ట్రెజరీ పరిధిలోనే జీతాలు మరియు పెన్షన్లు 1వ తేదీన జమ కానున్నాయన్నమాట. సో వీడియోని పాస్ చేసి మీ ట్రెజరీ నేమ్ ఉందో లేదనేది చెక్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారము. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల మరియు పెన్షనర్ల ఏప్రిల్ నెల జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. సో మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.